అసువులు బాసావా కండదోతై వెలగి, ఆంధ్రమాత ఒడిలోన అమరజీవి. అసువులు బాసావా కండదోతై వెలగి, నీ త్యాగమును మరువను మేము, నీ దీక్షను మరియొక విడువకపోము. నిరంతరం ప్రగండమై ప్రకాశించేది నీది. ఆంధ్రమాత ఒడిలోన అమరజీవి. అసువులు బాసావా కండదోతై వెలిగి, పొట్టి శ్రీరాములు అమర హై, పొట్టి శ్రీరాములు అమర హై, పొట్టి శ్రీరాములు అమర హై, పొట్టి శ్రీరాములు అమర హై. మా లక్ష్మమ్మ కడుపున జన్మించి, గురువయ్య తనువులో పంటగా ఎదిగి, మా లక్ష్మమ్మ కడుపున జన్మించి, గురువయ్య తనువులో పంటగా ఎదిగి, గాంధీ మహాత్ముని అడుగు జాడలను అనుసరించి నీవు కదిలావు. నిస్వార్థానికి మారు పేరుగా నీతికి నీవే నిలువద్దం. దేశభక్తుడై మిగిలావు, నీ దేశభక్తినే చాటావు. ఆంధ్రమాత ఒడిలోన అమరజీవి. అసువులు బాసావా కండదోతై వెలిగి, పొట్టి శ్రీరాములు అమర హై, పొట్టి శ్రీరాములు అమర హై, పొట్టి శ్రీరాములు అమర హై, పొట్టి శ్రీరాములు అమర హై. అస్పృశ్యతనే నిరసించి హిందూ ముస్లిం ఐక్యత కూరి, అస్పృశ్యతనే నిరసించి హిందూ ముస్లిం ఐక్యత కూరి, అరణ్య రోదన కరిగిన బ్రతుకుల వెతికి తీర్చె నువ్వు పూనుకుంటివి. దళితోద్ధరణే న్యాయమంటివి, ప్రజల కోసమే ప్రాణమంటివి, నలుగురి కోసం బ్రతకమంటివి, నలుగురి కోసం బ్రతకమంటివి. ఆంధ్రమాత ఒడిలోన అమరజీవి. అసువులు బాసావా కండదోతై వెలిగి, పొట్టి శ్రీరాములు అమర హై, పొట్టి శ్రీరాములు అమర హై, పొట్టి శ్రీరాములు అమర హై, పొట్టి శ్రీరాములు అమర హై.